జల్పల్లిలోని గరిగుట్ట అడవిలో వేట కొనసాగించిన సిబ్బంది. అడవి పందులను వేటాడిన విష్ణు సిబ్బంది. చిట్టడవిలోకి వెళ్లి అడవి పందులను వేటాడి తీసుకువెళ్లిన మేనేజర్ కిరణ్. వేటాడిన అడవి పందిని బంధించి తీసుకువెళ్లిన ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్. ఇద్దరి చర్యలను తప్పుపడుతూ పలుమార్లు అభ్యంతరం చెప్పిన మంచు మనోజ్. అడవిలోకి వెళ్లి పందులను వేటాడొద్దని హెచ్చరించినా పట్టించుకోని మేనేజర్, ఎలక్ట్రీషియన్. అడవి పందులను బంధించి తీసుకెళ్తున్న వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు. అడవి పందులను వేటాడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న నెటిజన్లు.
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది.
జల్పల్లిలోని గరిగుట్ట అడవిలో వేట కొనసాగించిన సిబ్బంది. అడవి పందులను వేటాడిన విష్ణు సిబ్బంది. చిట్టడవిలోకి వెళ్లి అడవి పందులను వేటాడి తీసుకువెళ్లిన మేనేజర్ కిరణ్. వేటాడిన అడవి పందిని బంధించి తీసుకువెళ్లిన ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్. ఇద్దరి చర్యలను తప్పుపడుతూ పలుమార్లు అభ్యంతరం చెప్పిన మంచు మనోజ్. అడవిలోకి వెళ్లి పందులను వేటాడొద్దని హెచ్చరించినా పట్టించుకోని మేనేజర్, ఎలక్ట్రీషియన్. అడవి పందులను బంధించి తీసుకెళ్తున్న వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు. అడవి పందులను వేటాడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న నెటిజన్లు.